హాయ్ అండి, welcome back to my channel SONISUBBU VLOGS. నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, మాకు గైరం సంబరాలు అనేవి సంగం పిక్నిక్తో అయితే కంప్లీట్ అవుతాయని చెప్పేసి. మేమైతే సంగం పిక్నిక్ వెళ్తున్నాం అనమాట. మేము వెళ్ళేసరికి 10, 10:30, 11 అయిపోయినట్టుంది. సంఘం వాళ్ళు అప్పికొండ బీచ్ అయితే పిక్నిక్గా వేశారండి. సో ఎవరి వెహికల్ మీద వాళ్ళే రావాలన్నమాట. ఒక 3-4 ఇయర్స్ బ్యాక్ అయితే అందరూ కలిసి వెళ్ళే వాళ్ళమి, బస్సులో వెళ్ళే వాళ్ళం అనమాట. చాలా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళమి. ఈ 3-4 ఇయర్స్ నుంచి దగ్గరగా వేస్తున్నారనమాట పిక్నిక్. సో ఎవరి వెహికల్ మీద వాళ్ళు వచ్చేయమని చెప్తున్నారు. మేము వెళ్ళేసరికి టిఫిన్స్ అయితే రెడీ చేశారు. టిఫిన్ తినలేని వాళ్ళు అయితే తిన్నారండి. మేమైతే ఇంటి దగ్గర తినేసామన్నమాట. సో ఇంకా అక్కడ తినలేదు. అందరూ గ్యాదర్ అయ్యేసరికి 11:30 అలా అయిపోయిందండి. సో అంటే ఇంకా బీచ్ దగ్గర గేమ్స్ అయితే ఏమీ ఆడించలేదు, ఎందుకంటే చాలా ఎండగా ఉంది. నీడలోనే కూర్చొని జల్దీఫై అయితే ఆడుకున్నామండి. చాలా ఒక 3-4 గేమ్స్ అయితే ఆడామన్నమాట. బీచ్ దగ్గరికి వచ్చిన తర్వాత పిల్లలు బీచ్ దగ్గరికి వెళ్లకుండా ఎలా ఉంటారండి, గోల గోల చేసేస్తున్నారనమాట. పద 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 అని చెప్పేసి ఇంకా తప్పక మేమైతే తీసుకొని వచ్చేసాము. ఎవరి మమ్మీలు వాళ్ళ పిల్లల్ని అయితే తీసుకొని వచ్చారు. మేము మధ్యాహ్నం వెళ్ళడం వల్ల బీచ్ అయితే ఖాళీగా ఉందండి. అలలు కూడా చాలా పెద్ద వస్తున్నాయి అనమాట. కొంచెం భయమేసింది అలల్ని చూసి.
కన్నా ముందుకెళ్ళి కన్నా, కన్నా ఇటు చూడు కన్నా.
బీచ్లో చాలాసేపు ఉండిపోయామండి. మేమైతే పిల్లలు తీసుకొని బాల్ ఎలాగో తెచ్చుకున్నాం కదా అని చెప్పేసి డాడ్జ్ బాల్ అయితే ఆడుకున్నాం అనమాట. మేము బీచ్కి వెళ్ళి వచ్చేసరికి భోజనాలు అయితే పెట్టేశారండి. భోజనం చేసి కొంతసేపు ముచ్చట్లు అయితే చెప్పుకున్నాం అనమాట. కొంచెం తిన్న తరగాలి కదా, అంటే ఎలాంటి గేమ్ పెట్టుకుందాము, ఏ గేమ్ ఆడుకుందాము అని ముచ్చట్లు అయితే పెడుతున్నాము మేమైతే. కొంతసేపు పోయాక 2, 2:30 అయిందండి. కొంచెం చల్లబడింది అనమాట క్లైమేట్ అయితే. అప్పటి వరకు చాలా ఎండ కాసింది. కొంచెం చల్లబడగానే అందరిమీ బీచ్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఫస్ట్ అయితే మగవాళ్ళకి తగ్గ ఫోర్ పెట్టామండి. తగ్గ ఫోర్ అంటే 7 మెంబర్స్ ఒకవైపు, 7 మెంబర్స్ ఒకవైపు అయితే ఉన్నారనమాట. మా హస్బెండ్ కూడా ఆడారండి గేమ్ అయితే. మా హస్బెండ్కి ఫుల్ ఎంకరేజ్ చేశాను అనమాట, గెలాలి గెలాలి అంటే. సో అలాగే గెలిచారనమాట గేమ్ అయితే. ఇదేనమాట మా హస్బెండ్ టీం వీళ్ళందరూ. తాడు లాగడం ఒక్కసారి చాలా కష్టం అండి, చేతులంతా పొక్కుపోతాయి అనమాట. అలాంటిది 3 టైమ్స్ పెడతామని చెప్పారు. బట్ ఫస్ట్ 2 టైమ్స్ మా హస్బెండ్ టీం అయితే గెలిచిందండి. సో వాళ్ళకే ఇచ్చేసారనమాట విన్నింగ్. తర్వాత పిల్లలకి కూడా అదే గేమ్ పెట్టారండి. పిల్లలకి ఎప్పుడు చైర్స్ గేము, రన్నింగ్ రేస్ ఇలాంటివి పెట్టేవాళ్ళం అనమాట. కానీ పిల్లలకి కూడా తగ్గ ఫోరే పెట్టారు. అందులో కూడా నా కొడుకు, నా చిన్న కొడుకు, ఇంకా మా ఆడపడుచు వాళ్ళ కొడుకు, మా పిన్ని వాళ్ళ బాబు అనమాట. వీళ్ళు ముగ్గురు ఒకే టీంలో ఉన్నారు. మన వాళ్ళు ఒక టీంలో ఉన్నప్పుడు ఆబ్వియస్లీ మనం వాళ్ళకే సపోర్ట్ చేస్తాం కదండి. సపోర్ట్ చేసినందుకు ఫస్ట్ 2 రౌండ్స్ వాళ్ళు కూడా విన్ అయ్యారండి. సో విన్నింగ్ వాళ్ళదేనమాట. మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ అదే గేమ్ మాకు పెట్టారండి. మేము కూడా ఫస్ట్ 2 రౌండ్స్ మేము విన్ అయిపోయాం, అవుట్ అవ్వకుండా. మళ్ళీ విన్నింగ్ మాకే వచ్చేసింది అనమాట. సో గిఫ్ట్స్ తగ్గ ఫోర్ గిఫ్ట్స్ అన్నీ మా ఫ్యామిలీకి వచ్చాయి, మొత్తం గిఫ్ట్స్ అన్నీ.
అది అయిపోయిన తర్వాత పిల్లలకి రన్నింగ్ రేస్ అయితే పెట్టారండి. రన్నింగ్ రేస్లో కూడా మా పిల్లలందరికీ గిఫ్ట్స్ వచ్చాయి. దాని తర్వాత ఆడవాళ్ళందరికీ బెలూన్ గేమ్ పెట్టారండి. బెలూన్ గేమ్ ఎలాగా అంటే మనం బెలూన్ ఊదుకొని దాన్ని పగలకుండా జాగ్రత్తగా కాపాడుకోవాలన్నమాట. సో దాన్ని అలా ఆడుతూ ఆడుతూ నేను టాప్ 3 వరకు వచ్చానండి. నాకు నా స్కూల్ డేస్ నుండి గేమ్స్ అంటే చాలా ఇష్టం అండి, పిచ్చి ఇష్టం అనమాట. ప్రతి గేమ్లోని పార్టిసిపేట్ చేసేదాన్ని, అది గెలిచినా ఓడినా కూడా. గేమ్లో గెలిచాం కదా అని ఆనందపడకూడదు, ఓడాం కదా అని బాధపడకూడదండి. గేమ్ని గేమ్ లాగే చూడాలన్నమాట. కొంతమంది ఉంటారండి, ఫర్ సపోజ్ తీసుకుందాము, ఈ బెలూన్ గేమే ఉందండి. ఆ బెలూన్ గేమ్ అంటే ఒకరినొకరు పేల్చుకోవాలి, అది గేమ్ రూల్ అనమాట. అంతేగాని నాదెందుకు పేల్చుతున్నావు, నాదెందుకు పట్టుకుంటున్నావు అని కొంతమంది చాలా అంటే దాన్ని చాలా సీరియస్గా తీసుకుంటారనమాట. అలా ఎప్పుడూ తీసుకోకూడదు, స్పోర్టివ్గా తీసుకుంటేనే గేమ్స్లో అయితే ముందుకు వెళ్ళగలం మనం ఎప్పుడైనా.
కదలండి కదలండి.
గౌరవ అధ్యక్షులు మళ్ళా కాశీరావు గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
గేమ్స్ అయితే అయిపోయాయండి. గేమ్స్ ఆడేసుకొని మళ్ళీ మేము ఎక్కడైతే కూర్చొని తిన్నామో అక్కడికైతే వచ్చామన్నమాట. అంటే అందులో మీటింగ్ లాగా అవుతుంది, అంటే మన సంఘంలో ఎంత అయ్యింది ఏంటి అనేది కొంచెం సేపు మాట్లాడతారు, ఎలా చేసాము పండగ ఎలా చేసాము అనేది అన్నీ మాట్లాడతారు. దాని తర్వాత అమ్మవారికి వచ్చిన చీరలు ఉంటాయి కదండి, అమ్మవారికి కొన్ని చీరలు పెట్టి వదిలేసి వెళ్ళిపోతారు కదా, ఆ చీరలు అయితే పాట వేస్తారనమాట. అంటే ఎవరికి నచ్చిన చీరలు వాళ్ళైతే పాడుకుంటారనమాట. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క అభిప్రాయం ఉంటుంది కదండి. అమ్మవారికి పెట్టిన చీర అది మనం పాడుకొని ఇంట్లో పెట్టుకుంటే మనకి మంచిది అవుతుంది, ప్రెగ్నెన్సీ రాలేని వాళ్ళకి ప్రెగ్నెన్సీ వస్తుంది, పెళ్లి కాలేని వాళ్ళకి పెళ్ళి అవుతుంది అనే ఒక్కొక్కరికి ఒక్కొక్క అభిప్రాయం ఉంటుంది అనమాట. నెక్స్ట్ అందులో ఏంటంటే లక్కీ డిప్స్ తీస్తారండి. మనం మొత్తం మా సంఘంలో 150 ఫ్యామిలీస్ ఉంటాయన్నమాట. 150 ఫ్యామిలీస్కి ఒక లక్కీ కూపన్ అయితే తీస్తారు. మాకు ఇప్పటికీ 2 టైమ్స్ వచ్చిందండి లక్కీ ఫ్యామిలీలో విన్నింగ్ అనమాట. మాకు లక్కీ డిప్లో వచ్చింది, అది మా లక్ అనే అనుకోవాలి. అదంతా అయిపోయిన తర్వాత గిఫ్ట్స్ అండి. అంటే గేమ్స్లో విన్నింగ్ అయిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళందరికీ గిఫ్ట్స్ అయితే ఇచ్చారనమాట. అంతా గేమ్స్ అంతా అయిపోయిన తర్వాత ఈ మీటింగ్ అయ్యేటప్పుడే పకోడీ ఇంకా టీ అయితే ఇస్తారండి. ప్రతి పిక్నిక్లోకి ఇలాగే ఉంటుంది అనమాట. చాలా బాగా ఎంజాయ్ చేస్తాం. ఫుడ్ విషయం పక్కన పెడితే గేమ్స్ అయితే నాకు ఇలా అందరితో కలిసి ఆడుకోవడం అంటే గొప్ప ఇష్టం అనమాట. ఈయన ఉన్నారు కదండి, టోపీ పెట్టుకున్నారు, ఆయన అయితే స్పెషల్గా తెచ్చుకుంటారు అనమాట గిఫ్ట్లు. ఏంటంటే గుడిలో సేవ చేసిన వాళ్ళకి, గుడిలో ఎక్కువగా ఇన్వాల్వ్ అయ్యి ఏమీ ఆశించకుండా పనిచేసే వాళ్ళకి, సేవ చేసే వాళ్ళకి, పని అని ఎప్పుడూ అనుకోకూడదండి. సేవ చేసే వాళ్ళకి ఈయన ఓన్గా డబ్బులు పెట్టుకొని ఆయన చూస్తారు కదా గుడిలోనే వచ్చిన ఎవరైతే సేవ చేస్తున్నారో అలాంటి వాళ్ళకైతే గిఫ్ట్స్ ఇస్తారనమాట ఆయన డబ్బులు పెట్టుకొని. ఇంకా సంఘం వాళ్ళు కూడా మొమెంటోస్ అయితే ఇస్తారు. సో మేమైతే ఇంటికి వచ్చేసరికి 7 అలా అయిపోయిందండి. నేను వచ్చిన వెంటనే పిల్లలు అయితే గిఫ్ట్స్ ఇంకా గబగబా ఓపెన్ చేసేయాలి కదా, లోపల ఏముందో వాళ్ళకి తెలియాలి కదా. సో గిఫ్ట్స్ అయితే ఓపెన్ చేస్తున్నాం అనమాట. ఈ చిన్న చిన్న బాక్స్లు ఉన్నాయి కదండి, ఇవైతే మాకు తగ్గ ఫార్లో వచ్చాయి, నలుగురికి వచ్చాయి అనమాట గిఫ్ట్లు. వాటిలో పాపం వాళ్ళకి అవసరమైనది ఏదైనా ఉంటుందేమో, ఏదైనా బొమ్మ ఉంటుందేమో అని గబగబా ఓపెన్ చేశారండి. కానీ అందులో చూస్తే మగ్గు ఉందనమాట. అంటే కాఫీ మగ్గు ఉంటుంది కదా, చాలా బాగుందండి. మగ్స్ కూడా, కాఫీ మగ్స్ కూడా చాలా బాగున్నాయి. సో అది చూసి అనేసి అనుకున్నారనమాట. పిల్లలు కదా, పిల్లలు అంటే పిల్లలాగే ఆలోచిస్తారు. ఇదైతే మా ఆయన గారికి వచ్చిన గిఫ్ట్ అండి. చెప్పాను కదా ఆయన సేవ చేసినందుకు ఇచ్చారని చెప్పి ఈ గిఫ్ట్ అనమాట. దాంట్లో 2 గాజు బౌల్స్ ఉన్నాయి, ఒక చిన్న ట్రే ఉంది, అది కూడా చాలా బాగుందండి గిఫ్ట్ అయితే. ఈ బౌల్స్ ఉన్నాయి కదండి, అక్కడ ఇంకొక ఎల్లో బాక్స్ ఉంది కదా చిన్నది, సేమ్ అది కూడా అలాంటిదేనమాట. ఇందులో ఉన్నవన్నీ కాఫీ మగ్సే, ఈ చిన్న బాక్స్లో ఉన్నవన్నీ కాఫీ మగ్సే. అవి లాస్ట్లో ఓపెన్ చేస్తాను. అక్కడ ఎంతమంది పిల్లలు వస్తే అంతమంది పిల్లలకి అందరికీ అంటే కొంచెం వచ్చినందుకు పిల్లలందరికీ అరేజర్స్ అయితే ఇచ్చారండి. చూసారు కదా, టైర్ అరేజర్ అనమాట. చాలా బాగుంది డిఫరెంట్గా. ఇదైతే మాకు బెస్ట్ కపుల్ అంటే లక్కీ డిప్లో వచ్చింది కదండి, అది బెస్ట్ కపుల్ అవార్డు అనమాట. మాకు మా ఆయనకి నాకు వచ్చింది. సో అదైతే ఓపెన్ చేస్తాను చూడండి ఇప్పుడు. లక్కీ డిప్ ఎలాగా అంటే మన నేమ్స్ రాసి మనకు వచ్చిన నెంబర్స్ ఒక బౌల్లో వేసి ఎవరో ఒకరి చేతి అయితే తీయిస్తారండి. అందులో వచ్చిందనమాట ఈ బెస్ట్ కపుల్ అనే అవార్డు మాకు.
రాధాకృష్ణుల గిఫ్ట్ అయితే వచ్చిందండి. నాకు చాలా నచ్చిందనమాట. నాకు ముందే రాధాకృష్ణులు అంటే చాలా ఇష్టం. మా ఇంట్లో చాలా ఉంటాయి రాధాకృష్ణుల బొమ్మలు. దాంతోనే అది మార్బుల్తో వచ్చిందనమాట. నాకు బాగా నచ్చింది. ఆ కిందన ఉంది కదండి పుల్ల, ఆ పుల్లని తీసి చేతిలో పెట్టాలన్నమాట. అది ఫ్లూట్ అనమాట కృష్ణుడికి. ఇలా అయిందండి మా సంగం పిక్నిక్ అయితే. చాలా బాగా అనిపించింది అనమాట. వీడియోని చూస్తూ లైక్ చేయకపోతే ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నా వీడియోస్ చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. మన ఛానల్ కంప్లీట్ మానిటైజేషన్కి అయితే చాలా దగ్గరలో ఉందండి, 4000 వాచ్ అవర్స్కి అనమాట. ఇలా నా వీడియోస్ చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కంప్లీట్గా వీడియోస్ని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. మన వీడియోస్ అయితే కొంచెం ముందుకు వెళ్తూ ఉంటాయి అనమాట. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ మాత్రం అస్సలు మర్చిపోవద్దు. లైక్ చేస్తేనే కొంచెం రికమెండ్ చేస్తుంది అనమాట మనకి యూట్యూబ్. చెప్పాను కదండి మగ్స్ అన్నీ ఓపెన్ చేస్తానని, ఇవేనమాట మగ్స్. ఈ మగ్స్లో కలర్స్ చూసి మా పిల్లలు కొట్టుకోవడం కూడా స్టార్ట్ చేశారు. నాకు ఈ కలరే, ఒకటే కలర్ కావాలంట ఇద్దరికి. మరి వాళ్ళిద్దరినీ ఆపాలి కదండి. ఉంటాను, బాయ్ బాయ్.